Halitosis అని వినే ఉంటారు. అంటే Bad Breath మాట. స్మెల్, నోట్లోంచి స్మెల్ రావడం. అది మల్టిపుల్ కాసెస్ ఉంటాయి, చాలా కాసెస్ ఉంటాయి. అసలు నోట్లో ఉన్నంత బ్యాక్టీరియా భూమి మీద మనుషులు కూడా ఉండరేమో, అంత ఉంటాయి ఒక్కొక్కరి నోట్లో. సో ఈ యొక్క ఏంటంటే మెయిన్గా చెప్తుంది ఏంటంటే, మన నోట్లో ఏమైనా ఫుడ్ ఉన్నప్పుడు లెఫ్ట్ ఓవర్స్ ఏమైనా అది ఏంటంటే డికంపోజ్ అయ్యి ఈ బ్యాక్టీరియాతో కలిపి ఏంటంటే మెయిన్గా చేసేది ఈ బ్యాక్టీరియా. అప్పుడు ఏంటంటే సల్ఫర్ కాంపోనెంట్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది నోట్లోని. సో ఈ సల్ఫర్ స్మెల్లే ఆ బ్యాడ్ స్మెల్ అన్నమాట. కానీ ఏంటి కాజెస్ అంటే చాలా ఉంటాయండి. ఏంటంటే మీరు ఏవైనా ఎక్కువ స్వీట్స్, ఎక్కువ షుగరీ ఫుడ్ తింటున్నా, ఆర్ సరిగ్గా ఓరల్ హైజీన్ సరిగ్గా తీసుకోకపోయినా, ఆర్ ఆల్కహాల్ తీసుకున్నా, ఆర్ కొంతమంది ఏంటంటే మౌత్ బ్రీదర్స్, ముక్కు పనిచేసినప్పుడు మౌత్ బ్రీదింగ్, are ముక్కు సైనస్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయినప్పుడు కూడా గొంతులోకి ఇలాగా <clears throat> అనుకుంటూ ఉంటారు, చీముడు అంతా గొంతులోకి వస్తూ ఉంటుంది. సో ఇలాంటి చాలా రీజన్స్ అంటూ ఉంటాయి మన హాలిటోసిస్కి. కానీ ఏంటంటే ఓరల్ హైజీన్ మెయిన్గా ఇంపార్టెంట్. అసలు మెయిన్ కాజ్ ఎక్కడి నుంచి వస్తుంది అని ఐడెంటిఫై చేస్తే ఇది ట్రీట్ చేసి.